ఎదురు చూస్తా ఉన్న ఎన్నికొచ్చినది, కళ పంట పంట కాలం వచ్చినది, తిరగాసుగాళ్లను తీసి ఇసిరికొట్ట నిండు నిబ్బారాల ధైర్యం వచ్చినది. అన్న, అక్క, అమ్మ, చెల్లి, తమ్మి, బావ, పిన్ని, బాబాయ్. ఏ సైకిల్ ఎక్కు, గ్లాసు పట్టు, కమలానికే జై కొట్టు.
సైకిల్ ఎక్కు నువ్వు, గ్లాసు పట్టు నువ్వు, కమలానికే నువ్వు జై కొట్టు జై కొట్టు. సైకిల్ ఎక్కు నువ్వు, గ్లాసు పట్టు, కమలానికే జై కొట్టు.
ఏ చాలు చాలు కుర్చీ మడత పెట్టు, బటను సీఎం బాధ తీరేటట్టు.
చాలు చాలు కుర్చీ మడత పెట్టు, బటను సీఎం బాధ తీరేటట్టు.
అరే దుక్కు ఫ్యాను రెక్కలేగా కొట్టు, తాడేపల్లి నుంచి తరిమి తరిమి కొట్టు.
దుక్కు ఫ్యాను రెక్కలేగా కొట్టు, తాడేపల్లి నుండి తరిమి కొట్టు.
సైకిల్ ఎక్కు, గ్లాసు పట్టు, కమలానికే జై కొట్టు. ఆహా! ఆహా! ఇసుక దందా రాచపాట, కాంట్రాక్టు పనులలో వాట, అడుగేస్తే లంచాల మూట, అబ్బ దోపిడే దొరికిన చోట, అరే అవినీతి లిక్కరు కోట, విషమేగ పేదోళ్ళ నోట, జనమేమైపోయిన పట్టదంట, జనగల్ల పీడించందే వదారంట. అసెంబ్లీకి బిల్లు తక్కువ, టీవీ ప్రెస్ మీట్లకేమో ఎక్కువ, ఇంకో 5 ఏళ్ళు వీళ్ళకి చిక్కితే బతుకులు బక్క చిక్కి రోడ్డుకెక్కవా చల్. అందుకే
సైకిల్ ఎక్కు, గ్లాసు పట్టు, కమలానికే జై కొట్టు. సైకిల్ ఎక్కు నువ్వు, గ్లాసు పట్టు నువ్వు, కమలానికే నువ్వు జై కొట్టు జై కొట్టు.
అరే గడిచిన 5 ఏళ్లు రోత, అభివృద్ధికే గుండు గీత, అందిన చోటల్లా అప్పుల ఖాతా, అసెంబ్లీ సాక్షిగా బూతుల మోత, ఎట్టుండేది ఆంధ్రమాత, బతుకుంటేనే గుండె కోత. అరే ఏం చేస్తాం నుదుటి రాత, పారిపోయే ఉన్న పరువు కాస్త. పైసా పెట్టుబడులు లేవులే, ప్రాజెక్టులు కట్టుబడులు నిండు సున్నాలే, బ్యాలెన్స్ గడప దాటి అడుగు బయట పెట్టాలన్న సీఎం ఇంకా మనకి వద్దులే చల్. అందుకే
సైకిల్ ఎక్కు.
ఈ సభ సాక్షిగా పెద్దలందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. అయ్యా, మా అందరికీ కూడా మీరు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇటువంటి అవకాశం కల్పించిన పెద్దలకు, ఇక్కడికి వచ్చిన వారికి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ నిర్ణయాన్ని మేము అంతా కట్టుబడి ఉండి ఈరోజు తెలుగుదేశం పార్టీతో ప్రయాణం చేయడానికి సిద్ధపడ్డాం. అలాగే మన బీడీ కాలనీలో 28వ డివిజన్ ఇక్కడ కొంతమంది నాయకులు అంటే మీకు తెలిసి తెలియక చేస్తున్నారేమో కానీ కొంత ఏంటంటే పార్టీలో ఆల్రెడీ పాత వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా కలుపుకొని ఈ కార్యక్రమం పెట్టుంటే బాగుండేది. వాళ్ళు కూడా చాలా మంది ఫోన్ చేసి బాధపడుతున్నారు, కనీసం ఎవరు అడగలేదని చెప్పేసి. ఇన్ఛార్జ్ మాకు ఒక ఇన్ఛార్జ్ కూడా ఉన్నారు అందుకు అది అంటే నెక్స్ట్ టైం ఇటువంటి ఏం ప్రాబ్లం లేకుండా చూసుకోండి అని చెప్తున్నాను. దాని గురించి ఏంటంటే ఎందుకంటే మా వాళ్ళు చాలా మంది ఫోన్ చేసి జనసేన పార్టీకి ఈరోజు ఏలూరులో ఎమ్మెల్యే టికెట్ రాకపోయిన పార్టీలో జాయిన్ అవ్వడానికి ఇష్టపడుతున్నారంటే అది పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్న అభిమానంతో వీళ్ళందరూ వస్తారని చెప్పేసి అని మేము అందరం కూడా సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు అంటే ఏ కార్యక్రమం చేసినా రెడ్డప్ప నాయుడు గారు ప్రతి ఒక్కరికి అండగా ఉంటారు. ఎటువంటి కార్యక్రమం ఉన్నా సరే ఫోన్ చేస్తే ఆయన వచ్చే అందుబాటులో ఉండే వ్యక్తి. ఇప్పుడు రేపు పొద్దున తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్న తన వంతు ఆయన ఈ రోజు ఈ కూటమిలో భాగంగా పట్టుధర్మం భాగంగా ఆయన ఏ కార్యక్రమానికైనా సరే మీరు పిలిచినా వస్తారు. అలాగే ఏదైనా సమస్య ఉన్నా సరే ఆయనకి తెలియజేస్తే దాన్ని వెంటనే స్పందిస్తారు. ఆయన స్పందించి దాన్ని సొల్యూషన్ దారిలోకి తీసుకెళ్ళి ఆ సొల్యూషన్ జరిగే విధంగా చేస్తారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే ఇక ఇక్కడ చాలామంది యువత అందరూ కూడా ఈరోజు పార్టీలో జాయిన్ అవుతున్నారు. అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.
మేడం వాణి గారిని కూడా తమ అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
ఈ సభకి అధ్యక్షుడు అనిల్ గారు, ఆంజనేయులు గారికి ముందుగా ఒక బాధ్యత తీసుకుని ఇంతమందిని ఈ పొత్తు ఈ టైంలో ఇక్కడ జనసేన క్యాండిడేట్ లేకపోయినా జనసేన మీద అభిమానంతో, కళ్యాణ్ గారి మీద అభిమానంతో ఇవాళ ఇంతమంది ఈ వార్డులో జాయిన్ అవటం చాలా ఆనందంగా ఉంది, వాళ్ళ ఆధ్వర్యంలో జాయిన్ అవటం. అలాగే కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రయోజనాలు ఉద్దేశించి ప్రయోజనాల కోసం చాలా త్యాగం చేశారు. ఆ త్యాగంలో ఒక 21 సీట్లే తీసుకున్నారని చాలామంది నాయకులు కానీ కొంచెం ఇబ్బందికరంగా ఫీల్ అవుతున్నారు. అలా కాకుండా కళ్యాణ్ గారు చేసింది ఈ త్యాగం 2029లో మనందరికీ ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కరు, ప్రతి జన సైనికుడు ఈ 2029 వరకు కష్టపడి ఒకే తాటి మీద నాయకులందరూ కలిసి పనిచేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు జాయిన్ అయ్యే మన జన సైనికులకి అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
Janasena పార్టీలోకి రెడ్డప్ప నాయుడు గారు అన్నయ్య ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి గారి నాయకత్వంలో, అలాగే నారాశేషి గారి నాయకత్వంలో ఈరోజు జాయిన్ అవుతున్న ప్రతి ఒక్కళ్ళందరికీ నా ముందుగా శుభాకాంక్షలు. అలాగే ఇంతకుముందు ఒకరు మాట్లాడారు భవన కార్మికులు, నేను శ్రీనివాసరావు గారు భవన కార్మికుల గురించి మొట్టమొదటిగా పవన్ కళ్యాణ్ గారు లాంగ్ మార్చ్ అని చేసి ఇసుక దాని మీద వాళ్ళ వెనకబాటుతనం మీద ఈ ప్రభుత్వం ఎంత చిన్న చూపు చూస్తుందని చెప్పేసి మొట్టమొదటిగా గొంతు విప్పి ఒక లాంగ్ మార్చ్ విధానంలో ఆయన పాదయాత్ర చేసింది కూడా భవన కార్మికుల గురించే. అంతేకాకుండా రెడ్డప్ప నాయుడు గారు కూడా ఒక కార్మికుడిగా ఆయన జీవిత ప్రస్తావన మొదలుపెట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారే నిన్న కాక మన సీటు ఎందుకు ఇవ్వలేకపోయానని చెప్పేసి ఆయన బాధపడిన విషయం నాకు తెలుసు. ఎందుకంటే నేను ఖచ్చితంగా ఈ సీటు, ఏలూరు సీటు ఖచ్చితంగా ఇస్తామని చెప్పేసి నాకు కూడా ఒక స్టేట్ సెక్రటరీగా నేను మాట్లాడినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఏలూరు జిల్లా హెడ్ క్వార్టర్లో జనసేన పార్టీ తరఫున టికెట్ ఉంటుంది, రెడ్డప్ప నాయుడు గారికి టికెట్ ఉంటుందని చెప్పారు. అయితే అది ఎందుకు ఇవ్వలేకపోయామన్న విషయం కూడా గత 15 రోజుల క్రితం మరి రెడ్డప్ప నాయుడు గారిని కూడా పిలిచి మాట్లాడారు. మీరు కార్మికులు, మీరు ఉద్యమకారులు, మీకు సీటు ఇవ్వలేకపోవడానికి కారణం 30 సీట్లన్నా మనకి కేటాయించుకునే విధానం ఉంటుంది, అందులో ఖచ్చితంగా మీ సీటు ఉంటుందని మేము కూడా అనుకున్నాము. కానీ కొన్ని సమీకరణాల వల్ల, కొంత కారణాల వల్ల సీట్లు కొన్ని తగ్గి ఇచ్చుకోవటం వల్ల మీ సీటు లేకపోయింది అని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడటం జరిగింది. ఆయనకి సీటు లేకపోయినా సరే ఇక్కడ జనసేన పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఆయనే అని మనం అనుకుంటాం. ఉమ్మడి అభ్యర్థిగా బడేటి చంటి గారికి ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా మనము ఆయన్ని గెలిపించుకోవాలి ఖచ్చితంగా ఇక్కడ అందరం కూడా, ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా గెలుస్తారు. దానికి కారణం ఈ రోజున వైసీపీలో ఎంత మీరు వెనుకబాటుతనానికి గురయ్యారో, మీరు ఎంత చిన్న చూపుకి గురయ్యారో, ఆ పార్టీ నుంచి ఈ రోజున 27 మంది జాయిన్ అవుతున్నారంటేనే మనకు తెలుసు. ఎందుకంటే దేనికైనా సరే విరామం ఉంటుంది, కానీ ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు రౌడీజానికి కానీ దోపిడీతనానికి కానీ విరామం లేకుండా వీళ్ళ నిరంతరం ఎలా సాగిస్తున్నారో మనం చూసాం. అందులో ఏలూరులో ఆళ్ళనాని గారు అయితే ఒక్క పని కూడా చేయలేదు. ఈ రోజు వచ్చి అసలు ఎట్లా ఓటు అడుగుతాడో కూడా మాకు తెలియట్లేదు. ఎందుకంటే ఆరోగ్య శాఖ మంత్రిగా చేసినప్పుడు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ కరోనా సమయంలో కానీ ఎంత డబ్బులు దండుకున్నాడు, కోట్ల వ్యవహారంగా ఆయన దాచుకున్నాడు. ఏ రోజు కూడా బయటకు వచ్చి మాట్లాడింది లేదు, చేసింది లేదు. ఎలక్షన్కు మాత్రం వచ్చి ఈ రోజున నాకు ఓటేయండి, నేను మీకు అన్ని చేసి పెడతానని చెప్తున్నాడు. కానీ ఏనాడన్నా ఇక్కడ ఉన్న ఆళ్ళనాని ఎప్పుడైనా ప్రజల్లో కానీ, ప్రజల కష్టాలు కానీ, ప్రజల్లో నేరుగా దగ్గరకు వచ్చి మాట్లాడటం కానీ, వాళ్ళ పార్టీ నాయకులు కూడా అపాయింట్మెంట్ ఇవ్వడం కానీ జరిగిందా ఏలూరులో?
అందరికి కూడా పేరు పేరున జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, నా తరఫున అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఎక్కడైనా కానీ ఏదైతే అభ్యర్థి డిక్లేర్ అయిన తర్వాత అధికారంలోకి వస్తుంది అన్నటువంటి ఎమ్మెల్యే దగ్గర ఎక్కువగా జాయిన్ అయ్యేటువంటి రోజులు, ఆ సీజన్ ఇప్పుడు నడుస్తూ ఉంది.
ఈ సమయంలో జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన విధానాలు నచ్చి ఇప్పటి వరకు వారికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాన్ని, వాళ్ళ ఆలోచనల్ని అంతా కూడా వైఎస్ఆర్ పార్టీకి, ఆ నాయకత్వానికి ఉపయోగపడి ఈ రాష్ట్రం వైఎస్ఆర్ ప్రభుత్వం చేస్తున్నటువంటి, ఈ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నటువంటి పరిస్థితి ఏదైతే ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, భావితరాల కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం కోసం నిరంతరం ప్రజల పక్షాన ఆలోచన చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచన నచ్చి మరి ఈ రోజున మనకు అధికారం లేదు, ఏలూరులో ఎమ్మెల్యే మనం కాదు, ఉమ్మడి ఏదైతే కూటమి అభ్యర్థి ఉన్నప్పటికీ కూడా తెలిసి మనం 5 సంవత్సరాలు ఈ రాష్ట్ర ప్రజానీకం కోసం పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి కార్యాచరణలో మనం కూడా భాగస్వాములు అవ్వాలని మీరందరూ కూడా ఈ రోజున జనసేన పార్టీలో మరి జాయిన్ అవ్వడం చాలా శుభదినం. మీ అందరికీ కూడా ఘనంగా ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి స్వాగతం పలుకుతా ఉన్నాం. మరి భవిష్యత్తులో అందరం కలిసికట్టుగా ప్రజల పక్షాన ప్రజా సమస్యల మీద ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఆ సమస్యల పరిష్కారం కోసం రేపొద్దున కూటమి ప్రభుత్వం ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడిన తర్వాత అన్ని విధాలుగా కూడా మనం మన స్థానికంగా ఉన్నటువంటి సమస్యల మీద, మౌలిక వసతుల మీద కలిసికట్టుగా పనిచేద్దాం. ఇక్కడ మన జనసేన పార్టీ నుంచి కూడా సుజాత గారు ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళకి అంటే కమ్యూనికేషన్ వెళ్ళలేదు, వాళ్ళకు కూడా మనం గణేష్ కానీ వాళ్ళకు కూడా మనందరం కలిసి 28వ డివిజన్ సంబంధించి ఒకసారి కొత్తగా వచ్చినటువంటి మిత్రులు, పాత వాళ్ళు అందరూ కలిసి కూర్చొని ఒక చక్కగా ఆలోచన చేసుకొని ఒక డిజైన్ చేసి ఈ డివిజన్ అభివృద్ధి కోసం ఈ డివిజన్లో ఇక్కడ ఏ సమస్య ఉందంటే ఆ సమస్యనే ప్రభుత్వానికి అడ్రస్ చేసాం, ఆ సమస్యనే ఈ ఏలూరు ఎమ్మెల్యేకి అడ్రస్ చేసాం, ఆ సమస్యనే మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ కానీ మేయర్ కానీ అడ్రస్ చేసి దాని పరిష్కారం కోసం నిరంతరం కూడా పనిచేసింది ఏలూరులో ఉన్నటువంటి జనసేన పార్టీ. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళ శక్తి సామర్థ్యాలను అడ్డుపెట్టి వాళ్ళు చేశారు. ఇక్కడ మేము కూడా శ్రామిక వర్గం నుంచి వచ్చినటువంటి వాళ్ళని, పేద వర్గాల నుంచి వచ్చినటువంటి వాళ్ళని, అట్టడుగు స్థాయి నుంచి వచ్చినటువంటి వాళ్ళని, మురికి వాడలో మోకాళ్ళ లోతుల్లో తిరిగి బాధలు పడి ఇబ్బందులు పడి వచ్చినటువంటి వాళ్ళని, ప్రజా సమస్యల మీద ఒక సమగ్రమైనటువంటి అవగాహనతో వచ్చినటువంటి వాళ్ళవి, ఆ సమస్యని ఎవరికి చెప్తే పరిష్కారం అవుతుందో తెలిసినటువంటి వాళ్ళవి. ఈరోజు అధికారంలో ఉండి అలగబెట్టేది ఏమీ లేదు. వాళ్ళు మనం ప్రజల పక్షాల నుండి ప్రజా సమస్యలను నిరంతరం కూడా ప్రశ్నిస్తూ ప్రభుత్వం ద్వారా పని చేయించగలిగేటువంటి సమర్థత కలిగినటువంటిది జనసేన పార్టీ నాయకత్వం. అందుకని మీ అందరూ కూడా ఈ రోజులో చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎప్పుడు కూడా వాళ్ళ బడేటి చంటి గారి సీట్ వచ్చింది కూటమి అభ్యర్థిగా, చాలామంది అడ్డు వెళ్తూ ఉంటారు. జనసేన పార్టీకి మొన్న ఈ మధ్యన 26వ డివిజన్లో కూడా కొత్తగా ఒక టీము వచ్చారు. అట్లాగే ఈ రోజున 28వ డివిజన్, నాకు ఎందుకంటే ఈ ఏరియా అంతా కూడా తెలిసినటువంటి వాళ్ళే, నేను వాళ్ళకి తెలుసు, వాళ్ళు నాకు తెలుసు. కాకపోతే పర్టికులర్గా పలానా పలానా అని ఎందుకు తెలియదు అంటే సుదీర్ఘంగా తిరిగినటువంటి వాళ్ళు మా కార్మిక వర్గం కానీ, శ్రామిక వర్గం కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ, పేదవాళ్ళు కానీ అందరూ కూడా ఈ ఎజెండాని, పార్టీ యొక్క విధి విధానాలు, దాని యొక్క సిద్ధాంతాలని దేనికోసం మనం పనిచేస్తూ ఉన్నాం అనేది మరి ఈ యొక్క 28వ డివిజన్లో ప్రజలందరికీ తీసుకెళ్లే విధంగా ఈ ఎలక్షన్ అయిన తర్వాత ఒక కార్యాచరణని మనం రూపొందించుకొని మనం పనిచేద్దాం. మరి ఈ ఎలక్షన్లో కూడా కూటమి అభ్యర్థిని బడేటి చంటి గారిని అఖండ విజయాన్ని అందించి మనం గెలిపించుకుంటే రేపొద్దున పని చేయకపోతే నా దగ్గర మొగమాటం ఏమి ఉండదు. ఎవడైనా ఒకటే, పని చేయకపోతే ప్రజల పక్షాన్ని నిలబెడతాం. అది కూటమి అవ్వచ్చు, సొంత పార్టీ అవ్వచ్చు, సొంత ఎమ్మెల్యే అవ్వచ్చు, సొంత లీడర్ అవ్వచ్చు, దాంట్లో నిర్మోహమాటంగా ఉంటాం. ఎందుకంటే గతం నుంచి రంగారావు గారి దగ్గర నుంచి, నేరాల రాజా గారి దగ్గర నుంచి, అదేవిధంగా అంబికా కృష్ణ గారు, నాని గారిని ఇప్పుడు 3 టైమ్స్ చూసాం, బడేటి బుజ్జి గారు. ఎవరినైనా కానీ సమస్య పరిష్కారం కాకపోతే నిలబెట్టే తత్వం మాది. మాకేం సొంత ప్రయోజనాలు లేవు, మాకేం సొంతంగా లోన్లు అవసరం లేదు, సొంతంగా ఉద్యోగాలు అవసరం లేదు, సొంతంగా వాళ్ళ డబ్బు మాకు ఇవ్వవసరం లేదు. మేము ప్రజల పక్షానే మాట్లాడతాం. ప్రజా సమస్య చేయగలిగి ఉండి చేయలేకపోతే మాత్రం నిలబెడతాం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. భవిష్యత్తులో మనం మరి యొక్క కూటమి అభ్యర్థిని గెలిపించుకొని ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రాన్ని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దోపిడీదారులు ఇంటికి పంపించవలసినటువంటి బాధ్యత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరులకి ఉంది. దాంట్లో ముఖ్యంగా మనం మన ఏలూరు నుంచి మనం ఈ యొక్క కూటమి అభ్యర్థిని మనం మంచి మెజార్టీతో గెలిపించుకొని అటు pawankalyan గారికి, చంద్రబాబు